రోషిని అయితే స్వర చెప్పిందంతా విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక తను తన బాధకి కరిగిపోయి, నువ్వేం బాధపడకు, ఆ అభికి చెక్ పెట్టేద్దాం. ఎందుకంటే ఇప్పుడు సరైన ఆయుధాన్ని నేనే నన్నే ఆయుధంగా చేసుకొని ఆ అభియే బాబీ నీ కన్న తల్లి స్వర అని చెప్పేటట్టుగా చేద్దాం, సరేనా? నువ్వేం బాధపడకు, ఇన్నాళ్ళు నువ్వు పడిన కష్టాలన్నీ చాలు, ఇక నువ్వు ఇంకేం బాధపడకు, నీకు నేనున్నాను కదా, సరైన ఆయుధాన్ని నేనున్నాను. ఇప్పుడు బాబీ అయితే నేనే అమ్మనని బాగా నమ్ముతున్నాడు, బాగా ఇష్టపడుతున్నాడు. బాబీకి ఎలాగైనా సరే నువ్వే అమ్మ అని అభియే చెప్పేటట్లుగా చేస్తాను, చూస్తూ ఉండు, ఆ అభికి సరైన బుద్ధి చెప్తానని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న స్వర అయితే అలా చేయకు, కానీ అభి సార్ మంచివారే, ఈ ఝాన్సీ కారణంగానే ఇలా అయ్యారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటకి అక్కడ ఉన్న రోషిని అయితే, హే తింగరదానా, ఈ ఆడవాళ్ళందరూ ఇంతే, తన భర్త మంచివాడు కాదంటారు, గడికేమో మంచివాడే కానీ నా భర్త అలాంటి తప్పు చేయడు అని అంటారు ఒక టైంకి. అయినా సరే నేను అభికి ఎలాంటి బుద్ధి చెప్పాలో అలాంటి బుద్ధి చెప్తాను, నీకు నీ కొడుకు సొంతం అవుతాడు, నా మాట విను, నువ్వు నాతో కలిసి నేనేం చెప్తే అది చెయ్యు, ఆ బాబీని నీకు దగ్గర చేస్తాను, బాబీని అభిని దగ్గర చేసే బాధ్యత నాది అని చెప్పి రోషిని అంటూ ఉంటుంది. ఇంతలో బాబీ వస్తాడు. బాబీ రాగానే రోషిని అయితే బాబీకి ముద్దు పెట్టి బాబీతో అలా సరదాగా మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడే ఉన్న కన్నతల్లి అయితే వేషం వేసుకొని అక్కడికి వచ్చేస్తుంది. ఇక బాబీ అయితే రోషినికి ముద్దు పెట్టడం చూసి కన్నతల్లి అక్కడే అలా నిలబడి ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న రోషిని ఇలా అంటూ ఉంటుంది, ఏంటి కన్నతల్లి, బాబీ నా కొడుకు నాకు ముద్దు పెడుతుంటే నువ్వు చూస్తూ ఉండలేకపోతున్నావా అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న స్వర అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. ఇక రోషిని ఇలా అంటూ ఉంటుంది, కన్నతల్లి నీ కొడుకు కూడా నీకు త్వరలో ముద్దు పెట్టే రోజు వస్తుందిలే, ఏం బాధపడకు అని చెప్పి అంటుంది. అలా వాళ్ళిద్దరూ కూడా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక బాబీ అయితే కన్నతల్లి మనం ఇక ఇంటికి వెళ్దామా, అక్కడ అబ్బాయి వెయిట్ చేస్తూ ఉంటాడు నా కోసం అని చెప్పి అంటాడు. సరే బాబీ అని చెప్పి కన్నతల్లి బాబీని తీసుకుని ఇంటికి వెళ్తుంది.